Hi friends, మనలో చాలామందికి ఎక్కిళ్ళు అధికంగా వస్తుంటాయి. ఈ ఎక్కిళ్ళు అధికంగా రావడానికి కారణం శరీరంలో అంటే మన కడుపులో కలిగేటువంటి ఒక రకమైన ఎంజైమ్స్ రిలీజ్ అవ్వడం వలన, తగినంత నీరు తీసుకోకపోవడం వలన ఈ ఎక్కిళ్ళు అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఈ ఎక్కిళ్ళు వెంటనే తగ్గిపోవడానికి ఆయుర్వేదంలో చక్కటి చిట్కాలు ఉన్నాయి. సో అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. రెమెడీ 1, మేకపాలలో శొంఠి చూర్ణమును ఒక అరతులం వేసి కాచి తాగుచున్న ఎడల ఈ ఎక్కిళ్ళు అనేటివి తగ్గిపోతాయి. రెమెడీ 2, మిరియాలు, వాము వీటిని సమభాగంలో కలిపి ఆ మిశ్రమమును నిప్పుల మీద వేసి ఆ పొగను పీల్చుకున్న ఎడల ఎక్కిళ్ళు వెంటనే తగ్గిపోతాయి. రెమెడీ 3, పావుతులము యష్టి మధుకము చూర్ణము, ఇది షాపులలో దొరుకుతుంది. అరతులము తేనెలో కలుపుకొని తిన్నట్లయితే ఎక్కిళ్ళు వెంటనే తగ్గిపోతాయి. రెమెడీ 4, ఒక తమలపాకులో కుంకుమ పువ్వు 4-5 ఈనెలు వేసి బాగా నమిలి మింగిన ఎక్కిళ్ళు వెంటనే తగ్గిపోతాయి. రెమెడీ 5, సైంధవ లవణం చూర్ణమును నీటిలో బాగా కలుపుకొని 4-5 చుక్కలు ముక్కు రంధ్రాలలో వేసుకున్నట్లయితే ఎక్కిళ్లను వెంటనే హరిస్తుంది. రెమెడీ 6, శ్వాసను నిరోధించి ప్రాణాయామం చేయుచున్న ఎడల ఆ సాధ్యములైన ఎక్కిళ్ళు కూడా హరించి వేస్తుంది. రెమెడీ 7, నేల తాడి దుంప, ఉత్తరేణి వేరు ఈ రెండింటిని సమానంగా నూరుకొని త్రాగుచున్న ఎడల ఎక్కిళ్ళు వెంటనే తగ్గిపోతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.